నమస్కారం అండి. డిసెంబర్ 21వ తారీఖున మా అమ్మ, మా తల్లిదండ్రులైన మద్దాల ఆశీర్వాదం గారు, మద్దాల కాంతమ్మ గారు, ఇద్దరు రిటైర్డ్ టీచర్స్. వాళ్ళిద్దరి వర్ధంతి. ఒకరు 94, మా అమ్మగారు 94లో, నాన్నగారు 2008లో, 14 ఏళ్ల విరామంలో ఇద్దరు ఒకే డేటున చనిపోయారు. పరలోకానికి చేరుకున్నారు. వాళ్ళ బిడ్డలమైన మేము వాళ్ళ స్మృత్యర్థం ఈరోజు నాగాయలంక వృద్ధాశ్రమంలో ఇన్మేట్స్కి, అందులో ఉండే వాళ్ళకి భోజనం పెట్టాలని వాళ్ళ పేరుతో నిర్ణయించుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా, గత సంవత్సరం కూడా పెట్టాము.
ఎన్నో సంవత్సరాలుగా.
ఇంకా ఎంతో కాలం ఇలా కొనసాగాలని, దీవించాలని కోరుకుంటూ, వాళ్ళు ఆశ్రమంలో ఉన్న వృద్ధులు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే, మీ అనుభవాలు, మీ అమ్మ మీ నాన్నతో ఉన్న అనుభవాలు, నీకు మీ అన్నయ్యలతో వీళ్ళతో ఉన్న అనుభూతి.
ఉంది.
ఒక్క మాట చెప్పండి.
వాళ్ళిద్దరు నాగాయలంకలో పనిచేశారు. 1947లో స్వాతంత్రం వచ్చే నాటికి వాళ్ళిద్దరు నాగాయలంకలో పనిచేస్తున్నారు.
నాలుగు ఎలిమెంటరీ స్కూలా, హై స్కూలా?
Elementary school, elementary School.
okay.
తర్వాత
ఎక్కడ, బోస్బొమ్మ దగ్గర లేకపోతే?
కరకట్ట దగ్గర ఒకళ్ళు, బోసమ్మ దగ్గర ఒకళ్ళు.
ఓకే.
అది అలా చేశారు. అలా నాగాయలంక మండలంలో చాలా భావదారిపల్లిలో చేశారు. మా నాన్నగారు ఎదురుమండిలో రిటైర్ అయ్యారు. మా అమ్మగారు అవనిగడ్డలో రిటైర్ అయ్యారు. మొత్తం 16 చోట్ల చేశారు. నాగాయలంక మండలంలో చాలా చోట్ల పనిచేశారు. బందలాయి చెరువులోను, భావదారిపల్లిలోను, ఏటి మొగలోను, నాగాయలంకలో ఎక్కువ కాలం చేశారు. మా అమ్మగారు తలగడిదీవిలో పనిచేశారు. ఇలా చాలా కాలం చేసి మా అమ్మగారు 39 సంవత్సరాలు టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. మా నాన్నగారు 30 సంవత్సరాలు టీచర్గా చేసి రిటైర్ అయ్యారు.
సొంత ఇల్లు ఎక్కడ ఉందా?
అవనిగడ్డ సొంత ఇల్లు. మద్దాల యేసురత్నం గారు మా తాతయ్య గారి పేరు. ఆయన రెండో కుమారుడు మా నాన్నగారు.
ఓకే, చాలా సంతోషం అండి.
ఓకే.
మీ నాన్నగారు సమకాలికలు ఉన్నారు ఇప్పటికీను టీచర్లుగా?
ఉండే ఉంటారు.
ఉన్నారు. నాకు తగులు కనబడ్డారు. మంచి బట్టలు వేసుకుని ఉండేవాడు అండి అని.